పెట్టానని అందాం అనుకుంటున్నాను.
మా మీ పేరేంటండి?
మీ అమ్మ ఈవిని అడుగుదాం అనుకుంటున్నాను.
మీ పేరు?
మా మామగారు పోయారని చెప్పారు.
మీ పేరు పద్మ గారు. అసలు నేను మా ఇంట్లో యజమాని లేరు ఇప్పుడంటే మా అబ్బాయి 2 నెలలు ఉంటాడు. అయితే నేను మా ఇంట్లో మగోళ్ళు లేరు కాబట్టి మీరు ఎవరన్నా బళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నా ఎవరున్నా నేను జ్ఞానం టయానికి వచ్చి నాతో పాటు జ్ఞానం చేసుకుని వెళ్ళిపోండి, ఇంకా మంగళం చెప్పేసి వెళ్ళిపోండి, ఇంకా రెండో సోది లేకుండా అని పెట్టాను గ్రూప్లో మొత్తం.
అలాగమ్మా.
ఎక్కడ ఒకళ్ళు
ఎక్కడమ్మా మీ ఇల్లు అన్నారు?
సొసైటీ రాయడం పక్కనే, TV tower road
TV tower.
TV tower తెలుసు.
పక్కనే, అక్కడేనండి పక్కనే.
టీవీ మా బావగారు ఉండేవారు అక్కడ.
ఆ టీవీ టవర్ బజ్జీ మిర్చిలు పెడతాడు అక్కడే మా ఇల్లు.
బట్టలు ఆవిడ అమ్ముతారండి
మీదేనండి బజ్జి మిచ్చరికాయ
బజ్జీ మిర్చిలు గేటు కాడే మాది.
మీదేనా? మా పెద్దమామ గారి కృష్ణమూర్తిరాజు గారు.
ఏం పేరు చెప్పాడు?
ఆయన ఎవరో బ్యాంక్ అయినా
మా
కోనపల్లి కృష్ణమూర్తిరాజు.
కోనపల్లి కృష్ణ, అదేమో శివ అది.
కొంచెం యువతల
రామ నా తరమా భవ సాగరమీదను నలినదళే క్షణ రామ.
అమ్మా అమ్మా అమ్మా.
మళ్ళీ చూడు వీళ్ళందరికీ.
గొంతు ఎంత మంచి గొంతు ఇచ్చాడు భగవంతుడు, అద్భుతమైన.
శ్రీవందన సీతారమణ శ్రితజన పోషక రామ కారుణ్యాలయ భక్తవరద నిను కన్నది కాను రామ.
అమ్మా
ఏ తీరుగమము దయచూపెదవో ఇనవంశోత్తమ రామ.
అమ్మా అమ్మా
నాతరమా భవ సాగరమీదను నలినదళే క్షణ కర్మములు నేరక చేసితే నేరములెంచకు రామ.
జయ అమ్మా
దారిద్ర్యము పరిహారము చేయవే దైవ శిఖామణి రామ.
రామ
వాసభవని పోషక వందనమయోధ్య రామ. దాసాచితమా కవయవ సంగవే దాశరథి రఘురామ. ఏ తీరుగమము దయచూపెదవో ఇనవంశోత్తమ రామ. నాతరమా భవ సాగరమీదను నలినదళే క్షణ రామ. వాసవ కమల భవామర వందిత వారధి వందన రామ. వాసురవర సద్గుణములు కలిగిన భద్రాద్రీశ్వర రామ.
రామ
బాసురవర సద్గుణములు కలిగిన భద్రాద్రీశ్వర రామ.
రామ
ఏ తీరుగమము దయచూపెదవో ఇనవంశోత్తమ రామ.
రామ
నా తరమా భవ సాగరమీదను నలినదళే నదినదళే క్షణ
రామ. మా అమ్మ మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఎంత బాగా.
భగవంతుడు ఎప్పుడు ఎవరిని కలుగుతాడో సడన్గా తెలియదు. అసలు 3 నెలల నుంచి అసలు రావట్లేదమ్మా ఇక్కడ.
నేను కూడా అనుకోకుండా వచ్చాను.
చూసారా? ఈవిడ అన్నాను, ఎవరు రాకుండా ఇద్దరం చూసి చేసుకెళ్ళిపోదాం.
మేము ఇద్దరు చేసుకుని వెళ్ళిపోదాం.
సంతోషపడితే ఆనందంగా ఉంటే మనకు ఆనందం.
ఏ మా అమ్మ, మా అమ్మ, ఆ అమ్మ అందరూ మీలోనే ఉన్నారు. ఆయమ్మ, మా ఆయమ్మ, మీ అమ్మ అందరూ మాలోనే ఉన్నారు.
అందరూ అమ్మ అంతా మనలోనే ఉన్నారు.
అదే ఆయమ్మ కూడా మనలోనే ఉంది.
చేసుకోమంటున్నాడమ్మా, ఎన్నో పుస్తకాలు చదువుతున్నాం.
ఈ ఆనందమే ఆనందం. ఈ ఆనందం మనకి ఇంకా తెల్లవార్లు అది ఇంకా అన్నం ఆకలేదు, ఆకలేదు. ఈ ఆనందానికి ఆకలేదు.
అవును, బాగా చెప్పారు, బాగా చెప్పారు.
ఆకలేదు అంటున్నాను.
చూసారా? నాకన్నా నా పాట పాడటం ఆనందం ఎక్కువ.
అవును.
చాలా ఇంకా మర్చిపోతాను.
ఈ ఆనందమే నాకు.
గుర్తుండదు.
అవును.